శివాలయం దగ్గర.
కానీ రెక్కలాడినా డొక్క నిండదు, ఊరు నిడవంది ఊపిరాడదు, మేఘాల వలసలాగా దేవుడో మా బాధల బతుకులు మారవాయెనో, మా పేదల మెతుకులు ఏడవాయెనో. ఇవాళ గిసవంటి బతుకుల కన్నా కొద్దిగంత తృప్తి ఉన్నదో ఏమో కానీ ఇవాళ ఈ గుడాయతు చుట్టుపక్కల ఉన్న నాన్ ట్రైబల్స్ ఏజెన్సీ ప్రాంతం వాళ్ళకు కంటి నిండా నిద్ర లేదు, కంటి నిండా సుఖం లేదు. కానీ మరి వీళ్ళ బతుకు భాగ్యం ఏందో మనం ఇలా ప్రపంచానికి తెలపాలి, వీళ్లకు వెలుగుదారి చూపించాలి.
చెవులున్న ప్రతి ఒక్కళ్ళు వినాలి, కళ్ళున్న ప్రతి ఒక్కళ్ళు చూడాలి, గుండున్న వాళ్ళందరూ షేర్ చేయాలి.
అది బా.